Hi friends, welcome to my channel. ఈరోజు నేను సండే రోజు తీసిన వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ తిరువాత అన్నం చేస్తున్నాను. దానికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత చెక్క లవంగాలు, అదేవిధంగా మరాఠీ మొగ్గ, 2 అనాస పువ్వులను వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డ ముక్కలు మీడియం సైజువి 2 కట్ చేసుకొని వాటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకున్నాను. ఇది కూడా మొత్తము కలర్ చేంజ్ అయ్యి అంతవరకు నేను అయితే వీటిని ఫ్రై చేసుకొని తర్వాత పుదీనా కొత్తిమీర ఆకులను శుభ్రంగా కడిగేసి ఇందులోకి యాడ్ చేసి కొద్దిగా ఫ్రై చేసుకున్నాను. మంచి స్మెల్ వచ్చేటప్పుడు ఇందులోకి టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకున్నాము. ఇక్కడ నేను పచ్చిమిర్చి ముందుగానే వేయాలి, అవి వేయలేదు కాబట్టి తర్వాత అయితే వేసుకున్నాను. టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గేదానికి ఇక్కడ ఉప్పును కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి టమాటాలు మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాను. ఈ టొమాటోలు అనేది సాఫ్ట్గా మగ్గిపోతేనే బిర్యానీ కలర్ అయినా టేస్ట్ అయినా బాగుంటుంది, పచ్చి పచ్చిగా ఉండకూడదు. సో అదే తిరువాతన్నం కానీ బిర్యానీ కానీ ఏ ఐటెంకైనా మగ్గాలి బాగా. కాబట్టి నెక్స్ట్ నేను పచ్చిమిర్చి మిస్ అయ్యాను కాబట్టి ఇక్కడ 2 పచ్చిమిర్చిలను తర్వాత బాగా మగ్గించుకొని నీళ్ళు పోసుకోవాలి ఎసురు. అంతకుముందు ధనియాల పొడి 2 స్పూన్లు యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి ముందుగా ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ని అయితే ఎసురుగా పోసుకొని పెట్టుకున్నాను. ఆ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా వాటర్ మొత్తం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసి మీడియం హీట్లో కుక్ చేసుకొని బాయిల్ అయిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్ లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే మన అన్నం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ ఫ్రై లాగా ఎర్రగడ్డ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక పచ్చిమిర్చిని కూడా చీల్చుకొని వేసుకొని వాటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర కూడా ఇందులోకి యాడ్ చేసి జస్ట్ ఒకసారి కలిపేసి చికెన్ అయితే వేసుకుంటున్నాను.
ఇంకా చికెన్ కలిపిన తర్వాత పసుపు, ఉప్పుని అయితే ఇప్పుడే యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బాగా తేలేంత వరకు కూడా మధ్య మధ్యలో కదుపుతూ మీడియం హీట్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇక్కడ కొద్దిగా మగ్గిన తర్వాత కారం పొడిని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. చూశారు కదా, ఆయిల్ బాగా తేలింది. ఇప్పుడు ఫైనల్గా టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒక మీడియం సైజు టమాటాను సన్నగా తరిగి పెట్టుకున్నాను. వాటిని ఇందులోకి యాడ్ చేసుకొని దాంతోపాటు ధనియాల పొడిని కూడా యాడింగ్ అయితే చేసుకుంటున్నాను. టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇంకా ఫైనల్గా ధనియాల పొడి వేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ కున్న మూతను పెట్టేసి మన చికెన్ ఉడికేంత వరకు అంటే 4, 3, 5 విజిల్స్ అయితే రానివ్వాలి. చూశారు కదా, చికెన్ అయితే బాగా ఆయిల్ అయితే బాగా తేలింది. టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి 1.5 స్పూను ధనియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని యాడ్ చేసుకొని తర్వాత కుక్కర్కున్న మూతను పెట్టేసి విజిల్స్ని అయితే రానిచ్చే అయిపోతుంది. మన chicken fry అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మటన్ని కూడా నేను ఇక్కడ డైరెక్ట్ మటన్ వేసేసి ఇందులోకి ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఇక్కడే మసాలా అంతా కూడా ఒక్కొక్కటిగా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఉడికించుకుంటున్నాను. ఫస్ట్ మటన్లో ఉండే వాటర్ అంతా పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి నేను అంతా మిక్స్ చేసుకుంటున్నాను.
చేసుకో చేసుకో.
మటన్లోని వాటర్ అంతా ఇంకిపోయేటప్పుడు ఇంకా కొద్దిగా కొద్దిగా అంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మటన్ కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఈ ఆయిల్లో ఈ మటన్ ముక్కలన్నీ బాగా వాటర్ తేలి గట్టిపడేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ కారం పొడిని యాడ్ చేశాను. ఇక మటన్ అయితే కలుపుతున్నాను. మూత పెట్టి మొత్తం ఆయిల్ పైకి తేలేంత వరకు నేను మగ్గించుకుంటున్నాను చూడండి. ఫైనల్గా ఉప్పు కూడా టేస్ట్కు తగినంత ఉప్పునైతే వేసుకున్నాను. నేను తీసుకున్న ఉప్పుకి హాఫ్ స్పూన్ దాకా ఉప్పు అయితే పడింది మటన్కి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర, ధనియాల పొడిని వేసి వాటరు ఈ మటన్ ముక్కలు ఉడికేదానికి తగినంత వాటర్ని అయితే పోసుకొని ఉడికించుకోవాలి. 1.5 గ్లాసుల దాకా వాటర్ పోసి ఒకసారి కలిపి మూత పెట్టేసి 8 to 9 whistles అయితే రానివ్వాలి. మటన్ కాబట్టి ఎక్కువ విజిల్స్ పడతాయి. అది కాక డైరెక్ట్ ఉప్పు వేసాము కాబట్టి ఎక్కువే పడతాయి. కాబట్టి 8 to 9 whistles వస్తే మన mutton curry అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇక్కడ chicken fry ready అయిపోయింది. mutton curry, అన్నం అన్నీ రెడీ అయిపోయినాయి. సండే లంచ్ మొత్తం రెడీ అయిపోయింది. దీంతో పాటు పెరుగు పచ్చడి కూడా నేను ప్రిపేర్ చేశాను. ఇంకా మా భోజనం అయితే తిరువాత అన్నము, chicken fry, mutton పులుసు, పెరుగు పచ్చడితో లంచ్ని కానిచ్చాము. ఇది సండే రోజు మా ఇంట్లో చేసుకున్న లంచ్. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thanks for watching. Bye bye.